హాలిడేస్ ఇచ్చారనే కానీ దాని ముందు నుంచే నేను స్కూల్కి వెళ్ళట్లేదు. నాకు ఎప్పటి నుంచో హాలిడేస్, బట్ బాగుంటుంది గాయస్.
మీరు పెన్ ఎట్లా పట్టుకుంటారు కామెంట్ చేయండి.
చక్రాలు అయితే చేస్తున్నారు గాయస్ మా మమ్మీ అయితే.
ఇంకా ఈరోజు అయితే దీనికి ముగింపు తెద్దామని అయితే అనుకుంటున్నాము. కష్టం ఎవరు పడరు అనుకుంటా ఈ చెట్టు తీయడానికి, నేనే చాలా కష్టపడుతున్నా అనుకుంటున్నాను. ఉంది గాయస్ మన ఇంట్లో క్యారెట్ చెట్టు హార్వెస్టింగ్
ఆడట్లేదు.
పది రూపాయలు. ఇది మమ్మీకి గాయస్, నాయనమ్మ కొనిపించింది.
Guys hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఒక మంచి విషయం చెప్పనా ఏంటంటే మాకు ఈ రోజు నుంచి హాలిడేస్ అనమాట. హాలిడేస్ ఇచ్చారనే కానీ దాని ముందు నుంచే నేను స్కూల్కి వెళ్ళట్లేదు. నాకు ఎప్పటి నుంచో హాలిడేస్, బట్ స్కూల్ వాళ్ళు ఇచ్చింది బాగుంటుంది కదా. ఇంకా ఈ రోజు నుంచి ఫిఫ్త్ నుంచి మాకు ఫోర్టీన్త్ వరకు అయితే హాలిడేస్ ఇచ్చారు. ఇంకా రచ్చ రచ్చ చేద్దామని అనుకున్నాము, బట్ ఏమవుతుందో తెలియదు. ఇంకా వ్లాగ్ అయితే తీస్తున్నాను గాయస్. ఈరోజు సాటర్డే. ఇంకా మా అక్క అయితే చాలా వర్క్స్ అయితే ఇచ్చారనమాట. నేను కూడా వర్క్స్ మొత్తం చేసుకోవాలి కొంచెం. అసలు నేను స్టార్ట్ చేసిన కానీ చేతులు నొప్పి వస్తున్నాయని ఆపేసిన గాయస్. అదే స్కూల్కి వెళ్ళక ముందు ఏం రాయాలి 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 అనిపించింది, కానీ ఆ వర్క్స్ మొత్తం చూశాక దిమ్మ తిరిగిపోయింది గాయస్. ఇంకా రాయాలి. మా అక్క అయితే ఇప్పుడు కూర్చొని బా మంచిగా వర్క్స్ చేసుకుంటుంది. ఇంకా నేనైతే కూర్చొని చక్రాలు తింటుంటే మమ్మీ ఎంట్రీ ఇద్దురా అని అంటే ఎంట్రీ తీస్తున్నాను అయితే గన్సుగడ్డలు అయితే కోస్తున్నారనమాట. ఎందుకంటే గన్సుగడ్డ హల్వా అయితే చేస్తారంట. చూడండి బాగుంటుంది గాయస్.
చూడండి ఫ్రెండ్స్, లావుంది. అర కేజీ తెచ్చాను హల్వా కోసం. అయితే పంచదార వేసుకోవచ్చు, దీంట్లో బెల్లం వేసుకోవచ్చు. మా అందుబాటులో ఏది ఉంటే అది వేసుకొని చేసుకోవచ్చు హల్వా. టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇంకా ఇందులో అయితే పంచదార అన్న బెల్లం అన్న వేసుకొని చేసుకోవచ్చు గాయస్. అలానే మీకు ఈ ప్రిపరేషన్ వీడియో కావాలంటే చెప్పండి, ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఉందన్నమాట, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. ఇంకా ఈరోజు అయితే మమ్మీ అయితే హల్వా చేస్తున్నారు. ఇంకా అలానే ఈరోజు స్పెషల్స్ ఏంటంటే వేడి వేడి అన్నం, పప్పు, ఎగ్స్ కూడా ఉన్నాయి గాయస్. మరి వేసుకుంటే ఎగ్ ఆమ్లెట్ వేసుకుందాం. ఆ చక్రాలు కూడా వేడి వేడిగా ఉన్నాయి గాయస్. మమ్మీ అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా దాంట్లో నంచుకోవడానికి ఇంకా బాగుంటాయి చక్రాలు. ఇంకా దసరా కదా, అందరింట్లో అయితే ఉంటాయి మెయిన్గా చక్రాలు అయితే. చక్ర చూడండి ఫుల్ ఫుల్ బిజీ ఉందన్నమాట. ఇంకా రైటింగ్ చూడండి మా అక్కది.
నేను మొన్న ఒక రీల్లో చూసినాను గాయస్, రైటింగ్ గలీజ్గా ఉండే వాళ్ళు బాగా మైండ్ బాగా షార్ప్గా ఉంటుంది, రైటింగ్ మంచిగా ఉండే వాళ్ళ మైండ్ చాలా ఏమంటారు లోగా ఉంటుంది.
గాయస్, నా రైటింగ్ బాగుందా లేదా కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా. మా చెల్లి చూడండి నా రైటింగ్ గురించి ఎట్లా చెప్తుందో. అంటే నేను పట్టుకునే విధానమే డిఫరెంట్గా ఉంటుంది, పెన్ను పట్టుకునే విధానం చూడండి.
ఇట్లా ఏదో అన్నం తినిపించేలాగా పట్టుకుంటుంది గాయస్.
చూడండి ఇట్లా పట్టుకుంటా పెన్ను, ఒకసారి చూడండి ఇట్లా రాస్తాను. ఆక్సిజన్ ఇదిగోండి. మీరు పెన్ను ఎట్లా పట్టుకుంటారు కామెంట్ చేయండి.
అది చూడండి, పట్టుకునే విధానం చూడండి. ఫస్ట్ పట్టుకునే విధానం సరిగ్గా లేదు కాబట్టి రైటింగ్ సరిగ్గా రావట్లేదు.
బాగాలేదా గాయస్? కామెంట్ చేయండి నా రైటింగ్ గురించి మీరు.
టెన్త్ కదా, మంచిగా చదువుకో. గాడ్ బ్లెస్ you. నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి నీకు.
నువ్వు మాత్రం ఇంట్లో కూర్చో.
యా, నేను ఇంట్లో కూర్చొని మెక్కుతా ఉంటాను, నువ్వు పోయి మంచిగా చదువుకో.
చాలా ఇగోండి గాయస్, చాలా వర్క్స్ ఇచ్చినారు. హాలిడేస్ ఎంజాయ్ అయిందో కానీ హాలిడేస్ వర్క్ ఎక్కువ ఉంది, ఇంకా అది రాస్తున్నాను.
ఇంకా నేను ఒక వర్క్ అయితే మా మమ్మీకి అప్పచెప్తాను. telugu మా మమ్మీకి బాగా వచ్చు కదా, ఎంత మాత్రం రాస్తుందో చూద్దాం.
వామ్మో.
ఎవరు రాశారంటే మా చెల్లెలు రాసిందని చెప్తా గాయస్. అయితే చేస్తున్నారు గాయస్ మా మమ్మీ అయితే. పిండి చూపిస్తాను చూడండి. చూడండి గాయస్, పిండి నిన్ననే అయితే పట్టించుకొని వచ్చారు మమ్మీ అను అక్క వెళ్ళి.
రెడీ అయిపోయింది.
గన్సుగడ్డల హల్వా అయితే ఇక్కడ ప్రిపేర్ అవుతుందన్నమాట. పైన అట్లా డేక్షి పెడితే తొందరగా అవుతుంది. ఇంకా కింద అయితే ప్రిపేర్ అవుతుంది, పైన కొంచెం వాటర్ వేసి డేక్షీలో అట్లా పెట్టాలి.
వాటర్ పెట్ట
ఇంకా మీ ఇంట్లో అవుతున్నాయా చక్రాల ప్రిపరేషన్? చుట్టాలు అందరు వచ్చి హడావిడి ఉంటుంది హిందూస్ ఇంట్లో అయితే ఇప్పుడు ప్రెజెంట్.
చేసుకున్నారో లేదో కామెంట్.
చూడండి, మీరు ఏమేమి పిండి వంటకాలు చేశారు కామెంట్ చేయండి గాయస్, చూద్దాం. అయితే ఒక్కొక్క వాయి వేసి మంచిగా కాల్చి తీస్తున్నారు అనమాట గాయస్, అదే వేయించి తీస్తున్నారు.
ఈ ఆచారం చూసారా? ఇక్కడ కడాయికి నేను ఏం పెట్టాను చూడండి. మా నాయనమ్మ అలా పెట్టేది, దిష్టి తగలకుండా అంట. అది కింద పడిపోతే దిష్టి తగిలినట్టంట. మీ ఇళ్ళల్లో ఆగే పెడతారో లేదో కామెంట్ చేయండి. ఇటు పక్కన చూడండి, ఇది
హల్వా మమ్మీ చెప్పినారు కదా,
ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి గంచుగడ్డ హల్వా రెడీ అయిపోయింది. దాంట్లో ఇంకా పైన డ్రై ఫ్రూట్స్ ఒక గిన్నెలో వేసి డ్రై ఫ్రూట్స్ వేస్తే అయిపోయింది. అది కూడా ఇంకా పిల్లలకి ఈరోజు స్నాక్స్.
ఇవి అవి రెండు గాయస్ మంచి కుమ్మేయడమే. మరి చిన్నగా వేయాలి గాయస్, లేదంటే అది చేతిలో నుంచి జారిందంటే ఇంకేం లే.
ఇది వేస్తా మెయిన్ పైన పట్టుకోవాలి. అబ్బో వేడి వస్తుంది ఫ్రెండ్స్, నూనె వేడి, కొంచెం చిన్న పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు స్టవ్ ఫుల్లో పెట్టుకోవాలి.
సో గాయస్, మనం ఎప్పటి నుంచో ఈ చెట్టు గురించి యూట్యూబ్లో అయితే అడుగుతున్నాం కదా. ఇంకా చాలా మంది అయితే జింజర్ అని చెప్పేసి, కొంతమంది అయితే ఆనియన్ అని చెప్పేసి కామెంట్ చేసినారనమాట. క్యారెట్ అయితే ఎవరు చెప్పలేదు, జింజర్ ఆనియన్ అని చెప్పినారు. మరి ఏ చెట్టు ఇది కట్ చేసి చూపిస్తాను, నా నోటితో చెప్పేదానికన్నా మీరు చూస్తే బాగుంటది కదా. ఇంకా ఈ రోజు అయితే దీనికి ముగింపు తెద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా ఇది లోపల చెట్టు కట్ చేసి చూద్దాము, ఎందుకంటే దీనికి పువ్వు అయితే అయ్యింది. పువ్వు అయిన కొన్ని రోజులకి ఇలా
ఆకులు మొత్తం ఎండిపోతున్నాయి.
ఎండిపోతున్నాయి అనమాట. అయితే లోపల మనకి కావాల్సిన ఐటమ్ రెడీ అయిపోయిందేమో, అందుకనే ఆకులు ఎండిపోతున్నాయేమో అని నా డౌట్. అందుకని చూద్దాం ఒకసారి. డబ్బా అయితే కట్ చేద్దాం ఫస్ట్. చూడండి ఏముంటుందో మరి. ఇక్కడ చూడండి, లోపల ఇట్లుంది. లోపల పైకి చూడటానికి ఇది ఇంత కనిపిస్తుంది గుబూరుగా, ఇట్లా కనిపిస్తుంది. లోపల కొంచెమే ఉంది. సో కట్ చేద్దాం ఉండండి గాయస్, కట్ చేస్తాను. డబ్బా కోయడానికి చాలా కష్టం ఉంది గాయస్, అనుకున్నంత ఈజీ కాదు డబ్బా కోయాలంటే. అమ్మో, ఓ ఇదిగోండి, ఇంక ఇలా ఓపెన్ చేస్తున్నాం. ఇది తీయాలంటే నాకు బలం మొత్తం యూజ్ చేయాల్సి వస్తుంది. ఎంత గట్టిగా ఉందో గాయస్. ఎట్లా పీకుతున్నానో చూడండి దీన్ని.
పట్టలే కాగదాలు ట్రబ్ మే రక్తి మట్టి గిర్తి నా.
ఇందాకల్లే మమ్మీ మొత్తం ఊడ్చుకొని వచ్చింది, ఇంకా తీస్తుంటే మట్టి మట్టి ఉంది, అందుకని చెప్పి కింద గోనిసం చేసిన అనమాట.
నేనే మళ్ళీ మట్టి మట్టి అయిపోయిద్ది, పిల్లలు తొక్కుతూ ఉంటారుగా, ఇల్లు మొత్తం గలీజ్ అయిపోయిద్ది అని అయితే ఇంకా బస్తా వేయనని చెప్పాను.
వేసినంత ఈజీ కాదు గాయస్ తీయాలంటే, నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అది ప్లాస్టిక్ డబ్బా ఫ్రెండ్, నాయనమ్మ దగ్గర ప్లాస్టిక్ డబ్బా, అది పిల్లలు తినే వస్తువు అమ్ము అమ్మిద్ది కదా, ఒక డబ్బా అయితే తీసుకొని వచ్చింది. ఆ చెట్టుది చాలా చరిత్ర ఉంది.
ఇలా వస్తే బాగుంటుంది ఆటోమేటిక్గా, కానీ ఇది వచ్చిద్దో రాదో మరి.
రివర్స్ కోత చురి, ఒక్కోసారి కత్తి రివర్స్ అయిద్ది కదా ఫ్రెండ్స్.
నాకు తెలిసి ఇంత కష్టం ఎవరు పడరు అనుకుంటా ఈ చెట్టు తీయడానికి. నేనే చాలా కష్టపడుతున్నా అనుకుంటున్నాను. ఎంత కష్టపడుతున్నా చూడండి ఇది పీకడానికి. ఫైనల్లీ ఇది కూడా వచ్చేసింది గాయ్స్. వామ్మో వేర్లేంది లోపల ఇస్తున్నాయి
పాపం దానికైతే ఇంకా డబ్బా సరిపోలేదు ఫ్రెండ్స్. వేర్లు అయితే దాంట్లోనే ఇరుక్కొని పోయినాయి. పెద్దగా ఉంటే ఇంకా బాగుండేది.
చూడండి. ఫైనల్లీ ఇది అమ్మా వేర్లు చూడండి ఎట్టొచ్చినాయో బయటికి. వేర్లు మొత్తం బయటికి వచ్చినాయి అన్నమాట. ఇక్కడ చూడండి చూడండి మొత్తం చెట్టు మొత్తం తీసేసిన. సో గాయస్ చూసినారు కదా, ఇంకా ఇలా అయితే తీసేసినాను మొత్తం. చూడండి ఈ గిడ్లు ఇలా తీసేసినాను. ఇంకా ఇది మొత్తం చెత్త ప్లాస్టిక్ వచ్చింది కదా అది. ఇంకా చూడండి ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఏం చెట్టు. చూడండి బయటికి కనిపిస్తుంది మాక్సిమం. ఇంకా ఇంకా చిన్నగా తీస్తున్నాను. ఇందులో నేనేమో ఈ చెట్టు వేస్తే పిచ్చి చెట్టు కూడా అయ్యింది చూడండి, వింతో చింత అన్నట్టుగా ఇది కూడా అయ్యింది. ఇంక ఇది పక్కన పెట్టేసి మనకి కావాల్సిన అదే మన చెట్టు వేసిన మన చెట్టు చూద్దాం ఎలా ఉందో లోపల. నేను వేసినప్పుడైతే బుడ్డి బుడ్డి ఉండేవి, మరి ఇప్పుడు ఎలా ఉన్నాయో నేను వేసిన చూద్దాము.
ఫ్రెండ్స్
అర కేజీయే మమ్మీ చూడండి చాలా ఎక్కువే ఉంది హోప్స్.
ఎల్లిపాయ చెట్టు ఫ్రెండ్స్.
అసలు ఫస్ట్ ఇది ఎలా తీస్తారు ఓపెన్ నాకు తెలియదు.
వేయటం బాగానే వేసాం కానీ తీయటం ఇబ్బంది.
ఇదేంది ఇది?
ఎల్లిపాయలు ఫ్రెండ్స్ ఒకటిది.
సో గాయస్ నేను ఏం ఎక్స్పెక్ట్ చేసినా చాలా ఎల్లిపాయలు అయినాయి ఏమో అని, చిన్న చిన్నగానే ఉన్నాయి
ఇంకా కొన్ని రోజులు బయట పెరిగేది అనుకుంటా, దానికి ప్లేస్ లేదు పెరగటానికి, డబ్బా చిన్నగా అయిపోయింది.
చూడండి. ఒకటైతే బాగా అయింది మరి ఇది చూడండి ఎల్లిపాయ. ఇగోండి
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడే అవుతున్నాయి గాయస్, కంగారు ఆగదుగా మనకి. నేను తీసేసినాను చూడండి.
మళ్ళీ వేరే డబ్బా వేస్తాం, దానికైతే గాలి ఊపిరి ఆడట్లేదు.
చూడండి అసలు ఎల్లిపాయ ఎల్లిపాయ తీసే వరకు ఒక ఆరాటం, మళ్ళీ ఇది వెయ్యాలి అదొక ఆరాటం.
అది చిన్నగా ఉంది కదా, దానికి ప్లేస్ సరిపోవట్లేదు. చూసి మళ్ళీ వేరే డబ్బాలో వేద్దామని అయితే తీసాము.
చూడండి ఎల్లిపాయలు ఎంత వైట్గా ఎంత బాగున్నాయో.
ఇది వచ్చేసి ఇంకా మీకు క్లారిటీ వచ్చింది కదా ఎల్లిపాయ చెట్టు. మీకు ఒలిచి చూపిస్తా చూడండి. ఇగోండి ఇగోండి చిన్నగా ఉంది, ఇంకా అవ్వలేదు ఇది ఒలిచి చూపియాలంటే. ఇంకా చాలా ఉంది కానీ చిన్న చిన్నగానే ఉన్నాయి, నాకు తీయబుద్ధి కావట్లేదు ఇంత చిన్నవి తీయాలనుకుంటే తీయాలని. చూడండి ఇక్కడ ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి.
మరి పెద్ద డబ్బాలో వేసుకోవచ్చు ఫ్రెండ్.
ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, ఇంత చిన్నది చాలానే అయినాయి. ఇంకా పెద్ద డబ్బాలో ఇంకా ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఇది. ఇది గాయస్ ఎల్లిపాయ చెట్టు, ఉల్లిపాయ కాదు ఎల్లిపాయ. ఎల్లిపాయ అని కామెంట్ చేసిన వాళ్ళందరికీ thanks, బాగానే రిప్లై ఇచ్చినాను అది. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఎల్లిపాయకు ఒక లైక్ ఒక కామెంట్ చేయండి.
ఉల్లిపాయ
మీకు ఎల్లుల్లిపాయ చెట్టు చూపిస్తా చూపించినా కదా, ఇంకా ఎల్లుల్లిపాయ మీకు క్లారిటీ రాలేదు కదా, అదో కాదో అనుకుంటారు మీరు, అందుకని ఒకసారి చూపిస్తాను చూడండి. ఇగోండి ఎల్లిపాయ, ఇగోండి ఎల్లిపాయ, ఇది పాయలన్నమాట. అందులో నుంచి ఓ ఎల్లిపాయ తీసాను చూడండి. ఇగోండి ఎల్లిపాయ, మీ క్లారిటీ కోసం.
చూడండి ఫ్రెండ్స్, ఆ మట్టిలో ఉన్న కూడా ఎంత వైట్గా ఉందో.
అసలు ఇదేం ఎల్లిపాయ రా బాబు, ఇంత తెల్లగా ఉంది. ఇగోండి ఇందులో నుంచి తీసాను, ఎంత తెల్లగా ఉందో చూడండి, నా లెక్కనే pure milk, two hundred carat gram gold. ఇంకా ఇది ఒక డబ్బాలో వేసుకున్నాను. ఇంకా మొన్న ఏమైందంటే మేము ఊరు వెళ్ళినప్పుడు క్యారెట్లు అయితే బయట పెట్టి వెళ్ళినాం అనమాట. అదైతే మొలకలు వచ్చింది క్యారెట్కి. ఇంకా నేనేం చేసిన అంటే క్యారెట్ పైన ఉంటుంది చూడండి ఇలాగా, ఇంకా ఇదైతే కట్ చేసిన అనమాట. కట్ చేసి రెండు ఉన్నాయి అలాగా కట్ చేసి ఇంకా నేను ఇలా మట్టిలో అయితే పెట్టినాను. మట్టిలో పెడితే చూడండి అది మంచిగా క్యారెట్ చెట్టు అయితే అవుతుంది గాయస్. మన ఇంట్లో క్యారెట్ చెట్టు హార్వెస్టింగ్ బాగుందా క్యారెట్ చెట్టు?
మంచిగా తిను.
కామెంట్ చేయండి. ఇగోండి చూడండి లైట్కి కనిపిస్తుంది క్యారెట్ ఈడ. ఇగోండి క్యారెట్, ఇది క్యారెట్ చెట్టు గాయస్. ఇంకా ఇంకోటి కూడా వేసిండే నేను, కానీ ఇది ఇప్పుడే వస్తుంది చూడండి, గ్రీన్ కలర్లో ఇప్పుడే మొలక వస్తుంది.
ఏమైందమ్మా కాలికి?
ఇంకా ఇదైతే వచ్చేసింది అనమాట.
ఏడబడ్డావు?
ఇంకా మనం తీసిన వెల్లుల్లిపాయ చెట్టు ఉంది కదా, ఇంకా పైకి అయితే వేద్దాం, అది ఇటు సైడ్కి వేద్దాము.
అయిందా ఫైటింగ్? కిందకి రావచ్చుగా.
ఇంకా ఇదైతే క్యారెట్ చెట్టు ఉంది. ఇంకా ఇది మీకు తెలిసిందే కదా మన మనీ ప్లాంట్ చెట్టు. ఇంకా పిల్లలు కూడా ఇప్పుడే వచ్చినారు, పడుకొని లెగిసారు వాళ్ళు. ఇంకా నేను వేస్తుంటే చూస్తున్నారు అక్క ఏం చేస్తుంది అని.
మాకి మా పెద్ద పాపకి చెట్ల పిచ్చి ఎక్కువ. ఆ చిన్న పాప చెట్ల గురించి అసలు ఆలోచించదు. ఆ తినటం ఏందో, పడుకోవటం ఏందో, ఆ టీవీ చూడటం ఏందో, ఆ సెల్ చూడటం ఆమెది ఆమెకే, ఆమె లోకమే వేరు.
ఇంకా తవ్వుతున్నాను కింద నేను చూడండి ఇక్కడ. ఏందమ్మి ఎప్పుడు లెగిసారు? ఇప్పుడే లెగిసారా? ఏం కూర?
ఏడబడ్డావు దీపిక?
అక్కడ పడ్డా.
ఎందరు ఎవరు గెంటారు?
నేను ఫస్ట్
గెంటారు కాదు, ఎవరు తోసారు అనాలి.
తీసి ఈ బకెట్లో వేసిద్దంట మా పాప, ఈ డబ్బాలో.
అదైతే చిన్నగా ఉంది కదా, ఇంకా ఇందులో వేస్తే అయిద్ది కదా అని చెప్పేసి
పసిప్యాణం పసిప్యాణం దాంట్లో పాపం ఈ పాటికి అయిపోయాయి అసలు. ఏంటంటే దాంట్లో దాంట్లోనే అసలు ఊపిరి ఆడక పెద్దగా అవ్వలేదు.
దానికి ఊపిరి ఆడలేదు. చూడండి, క్యారెట్ చెట్టు పక్కకి తవ్వుతున్నాను.
కోడిగుడ్డు ఎప్పుడు వండినా కూడా దీంట్లో చెట్లలో వేస్తాము బలాని కోసం అయితే. మీరు కూడా అలా వేయండి ఫ్రెండ్, చెట్లు బలంగా ఉంటాయి.
వీడియో చూస్తున్న వాళ్ళకి ఎంతమందికి చెట్లు అంటే ఇష్టం అది కామెంట్ చేయండి. నాకు నాకు తెలిసి ఇందులో ఏ బుద్ధి గాట్లా నాకు ఎల్లిపాయ చెట్టు ఇగోండి, ఇలాంటి ట్రబ్లో వేయాలి ఎల్లిపాయ చెట్టు.
ఇలాంటి డబ్బులు వేస్తే బాగుండేది కానీ
ఇంత వెల్లుల్లిపాయ అయింది మనకి, ఇంత వెల్లుల్లిపాయ అయింది, ఇంకా పెద్ద అవ్వలేదు.
ఇంకా అసలు డబ్బా అది కూడా సరిపోదు, భూమి కావాలి దానికి. నేల ఉంటేనే నేల మొత్తం పాకిపోయిద్ది, ఈ వేర్లు పాకిపోయి మధ్యలో ఇంత లావు గడ్డలు అవుతాయి. ఆ ట్రబ్బుల్లో బకెట్లో అయితే సరిపోవట్లేదు ఫ్రెండ్స్, దానికైతే గాలి ఆడట్లేదు. ఊపిరి ఊపిరి అంటారుగా, ఊపిరి ఆడట్లేదు. పువ్వు వస్తే మొత్తము కాయలు మొత్తం అయిపోయినాయో పెద్దగా అయినాయో అనుకున్నాం, కానీ తీసి చూస్తే చిన్నగే ఉన్నాయి. ఈ పాటికి అయ్యేది కానీ ఏంటంటే చే ఆ తప్పు మొత్తం మేమే చేసాము, దానికి సరిపోయిన డబ్బా పెట్టలేదు, చిన్న డబ్బా పెట్టాము కాబట్టి ఊపిరి ఆడక అక్కడక్కడే ఇంకా చిన్నగా ఉన్నాయి.
ఇది చూడండి పాపం ఎంత ఉందో.
పసికందు
ఇప్పుడు ఇంత పెద్ద గుంపులో క్యారెట్ చెట్టు చిన్నగా ఉంటది.
గుంపిలో గోవింద అని మళ్ళీ క్యారెట్ చెట్టు దాంట్లోనే. ఊరు వెళ్ళాను కదా, క్యారెట్లు మొత్తము ఇలా ఏందో అంటారుగా మొలకలు ఎత్తినాయి.
మొలకలు ఎత్తుంది.
ఆలుగడ్డ కూడా మొలక ఎత్తింది, అది కూడా మా పాప వేస్తా అని చెప్పింది. ఈ రోజు అయితే ఇంకా అదే కనుసుగడ్డలు అవి కూడా మొలకలు ఎత్తినాయి. ఇంకా అది వండేసాను నేను, హల్వా చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. తినేటప్పుడు అయితే అది కూడా చూపిస్తాను. అయ్యో డబ్బాలు ఏమి చెత్త డబ్బాలు, అది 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 పక్కన ఉన్నది
ఇంకా మా మమ్మీ అయితే మధ్యాహ్నం అయితే ఇది చేశారు కదా, ఏంటి మమ్మీ?
గన్సుగడ్డ హల్వా ఫ్రెండ్.
ఇప్పుడైతే తింటున్నాం గాయస్.
ఫ్రిడ్జ్లో పెట్టాను, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను ఫ్రెండ్. కొంచెం కూలింగ్గా తింటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే బౌల్లో వేసుకుంటాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే నేను వేయలేదు.
ఏం తింటాంలేండి గాయస్, డ్రై ఫ్రూట్స్ మనకే కదా, వేరే వాళ్ళకైతే మంచిగా గార్నిష్ చేసి ఇస్తే మంచిగా లుక్ ఇంకా బాగుంటుంది.
డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్, అది మన ఇష్టం. నేనైతే వేయలేదు. ఇవన్నీ ఫ్రెండ్
మమ్మీ కొంచెం పెట్టావా? ఫ్రెండ్స్ బదులు నేను తింటాను. ఎమ్మి గాయస్.
సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్. మీకు కూడా ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి.
డిస్క్రిప్షన్లో లింక్ పెట్టండి గాయస్, ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ అయితే పెడతాము డిస్క్రిప్షన్లో, ఓకేనా?
పాము పాము.
उनका जान देवी का
హాయ్ చెప్పండి అందరూ.
Welcome back to my channel R T Lovers Vlogs.
Ice cream ice cream కొనుక్కుంటున్నాం. ఐస్ క్రీమ్
చిక్క చిక్క
ఆ బ్రో ఏం కొనుక్కుందాం? ఏం ఐస్ క్రీమ్ కొనుక్కుందాం?
ఇంకో.
అది క్యా హోనా బోల్ మ్యాంగో హోనా మ్యాంగో హోనా ఆరెంజ్ హోనా గ్రేప్స్ హోనా?
मोल लगे
ఆరెంజ్ ఆరెంజ్ దేవే అగో ఇది మా
అంకుల్ अक्का बन्ना ना मैं दस रुपए दे, इसे दस रुपए दिलाना, हमें दस रुपए आते।
పది రూపాయలు ఐస్ క్రీమ్ ఐస్ మ్యాంగో సేమోలటి ఐస్ క్రీమ్.
मैं मैं ग्रेप्स देते,
ओजले रेड्डे राजा दस रुपए इशू
ग्रेप्स देते, दो ग्रेप्स।
ఆరెంజ్
दिखे तुम्हें शोरूम में काड़ी सो वीडियो
మమ్మీ గ్రేప్స్ అనా ఆరెంజ్ హోనా?
दो ग्रेप्स।
మమ్మీ గ్రేప్స్ అనా ఆరెంజ్ హోనా?
वो ले रही अच्छा था ना।
గ్రేప్స్
सुबह कहीं ना रोल दर वह गेट हम घर में जमी है आज सुबह आंगनवाड़ी उड़ा मार को
అదే ఇప్పుడు కాళ్ళు
कवर पैकेट छता छता डब्बा लो
ముందు పది రూపాయలు ఇచ్చింది. ముందు పది పది రూపాయలు. ఇది మమ్మీకి గాయస్, నాయనమ్మ కొనిపించింది.
दस रुपए दो। डिंग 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 डिंग।
ऐसा काट
అదే నేహా దేకే ఉసే
ऐसा दे
అదే నేహా కానీ ఐస్ క్రీమే
తినండి ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్ ఐస్ गए
grapes.
Grape
फिर बाको बोला अड्रेस आता है लिखे कुछ हम खाने।
ఐస్ के कप्पा गट्टी गोली में है।
So guys ice cream తింటున్నాం అందరం. మా నాయనమ్మ కొనిపించింది, మా నాయనమ్మ తాతయ్య కొనిపించినారు ఐస్ క్రీమ్.
ఏ జనమ్మా
మా అమ్మ కూడా కొనుక్కుంది ఐస్ క్రీమ్. ఇంకా మా అమ్మ చెల్లి ఆడున్నారు, మేమందరం గ్రూప్ ఇక్కడ కూర్చున్నాం.
గ్రీష్మ చూడండి గాయ్స్,
కారుతుంది లాలుకి ఐస్ క్రీమ్
స్ట్రాబెర్రీ
గ్రేప్స్. నేహా నీది
గ్రేప్
గ్రీష్మ గీతిక నీది.
గ్రేప్ గ్రీష్మ నీది
అందరం గ్రేప్స్ కొనుక్కున్నాం. నేను గ్రేప్స్ కొనుక్కున్నాను, మా బ్యాచ్ మొత్తం గ్రేప్స్ కొనుక్కున్నారు. మీ అందరు గ్రీష్మ నీది
మ్యాంగో.
తన ఆరెంజ్ కొనుక్కుంది. Selina John David ice cream తినకూడదు అంట, అందుకనే కొనుక్కోలేదు. ఇక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంది మమ్మీ. ఇంకా చెల్లి చెల్లి చేతిలో అయితే పాము ఉంది చూడండి, పాము. ఇంకా అందరం కూర్చొని ఐస్ క్రీమ్స్ తిన్నాము.
ఏ
నాదైతే అయిపోయింది, ఇంకా పిల్లలు అయితే అవ్వలేదు, తింటున్నారు. ఇంకా ఎవరు వస్తారు, ఎవరి మీద పాము ప్రాంక్ చేయాలి అని చూస్తున్నాము, ఎవరు రావట్లేదు ప్రాంక్ చేయాలంటే.
వస్తున్నాడు.
బండి మీద వెళ్ళే వాళ్ళని కాకుండా
పుట్టింది.
ముచ్చట్లు పెట్టింది, ఆ ముత్తానిని పచ్చి పెట్టింది, నీ పేరు పెట్టింది, వయారం మోని కట్టింది, ముచ్చట్లు పెట్టింది, ఆ భూతాన్ని పచ్చి పెట్టింది, నీ పేరు పెట్టింది, వయారం మోని కట్టింది, ముచ్చట్లు పెట్టింది, ఆ భూతాన్ని పచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది,
సామికి ముగ్గులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తాందే, చుట్టమల్లే చుట్టేస్తాందే, తొంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీ లోకమే.
ముద్దలు పెట్టింది, మాటలు మరిచే మర్చిపోయే పిల్లగానని చేసి రంగు రంగు ముగ్గులెట్టినట్టు, చెట్టు ఆకులన్నీ మరిచినట్టు, నా శివదాసుకున్న చిల్లరేలు రాత్రి ఊడు వాడిపోయి ఉన్నాడు. ఇలాంటి మనసుకేమో ఒక్కసారి నా మనసే.